హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే ఇంకో ప్లెయిన్ శారీ తీసుకున్నామండి. ఇది మా సిస్టర్ కోసం తీసుకున్నాము. సో మా సిస్టర్ అయితే నాకు మగ్గం వర్క్ కావాలని చెప్పింది నెక్కి. ఇది కూడా లాంగ్ ఫ్రాక్ కోసమే అండి. సో మగ్గం వర్క్కి మెజర్మెంట్స్ ఎలా చేయాలనేది ఈరోజైతే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడైతే ఒక వన్ మీటర్ బాడీ పార్ట్ కోసం పక్కకు తీసాను. ఇవైతే మా సిస్టర్ మెజర్మెంట్స్ అండి. ఈ మెజర్మెంట్స్తో మగ్గం వర్క్ డ్రా ఎలా డ్రా చేయాలి మెజర్మెంట్స్ అనేది చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇలా కింద అయితే ఒక one inch one and half inch అది మీ ఇష్టం వదిలేసుకోవాలి. సో మగ్గం స్టాండ్ని బట్టి ఉంటుందండి. మగ్గం స్టాండ్లో కూడా టైప్స్ ఉన్నాయి కాబట్టి మనం యూజ్ చేసే మగ్గం స్టాండ్ని బట్టి ఇలా అయితే వదిలేసుకోవాలి. సో ఈ మగ్గం వర్క్ ఏం చేయాలంటే ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. సో మా అక్క ఫుల్ లెంత్ అయితే బాడీ లెంత్ థర్టీన్. సో నేను అందుకే థర్టీన్ మెజర్ చేసుకున్నాను. మిడిల్లో ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి, మీకు ఒక ఐడియా ఉంటుంది అనమాట. సో ఇలా థర్టీన్ నేను బాడీ లెంత్ అయితే డ్రా చేశాను.
మా అక్క అయితే బోట్ నెక్ కావాలన్నదండి, అందుకే నేనైతే బోట్ నెక్ కోసం డ్రా చేస్తున్నాను. బోట్ నెక్ అనగానే కంపల్సరీగా అయితే మనం ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. సో మా అక్కకైతే ఫుల్ షోల్డర్ ఫిఫ్టీన్ వచ్చింది. సో దాన్ని బై టూ చేయాలి. బై టూ చేస్తే మనకు హాఫ్ వస్తుంది. ఫిఫ్టీన్ బై టూ చేస్తే సెవెన్ అండ్ హాఫ్ అయితే వచ్చిందండి. సో అందుకే నేను ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ మెజర్ చేస్తున్నాను అనమాట. ఎగ్జాక్ట్గా మెజర్ చేయాలి కాబట్టి మగ్గం వర్క్కి సెవెన్ అండ్ హాఫ్ అయితే మెజర్ చేస్తున్నాను ఇక్కడ. ఇలాగే అటు సైడ్ కూడా two sides seven and half measure చేసుకోవాలి. ఈ బోట్ నెక్కి ఖచ్చితంగా ఫుల్ షోల్డర్ తీసుకున్నప్పుడు ఆర్మ్ హోల్ అనేది కూడా ఖచ్చితంగా సెవెన్ అండ్ హాఫ్, అంటే మాకు సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది కదా నెక్, అలాగే ఆర్మ్ హోల్ కూడా సెవెన్ అండ్ హాఫ్ కంపల్సరీగా తీసుకోవాలండి. ఇక్కడైతే మక్కకి నేను నెక్ డీప్ ఫోర్ తీసుకుంటున్నాను. ఆల్మోస్ట్ అందరికీ ఫోర్ అయితే సరిపోతుంది. బట్ కొంతమంది ఇంకొంచెం చిన్నగా కావాలంటే త్రీ అండ్ హాఫ్ సరిపోతుంది. అది కస్టమర్ కంఫర్ట్ని బట్టి తీసుకోవాలండి మనం. ఆల్మోస్ట్ ఫోర్ అయితే అందరికీ సరిపోతుందండి. వాళ్ళ కంఫర్ట్ని బట్టి మనం తీసుకోవాలి. సో ఇలా అయితే నెక్ బోట్ నెక్ అయితే డ్రా చేశాను.
ఇక్కడైతే నేను ఆర్మ్ హోల్ డ్రా చేసుకుంటున్నానండి.
మొత్తం
చెప్పాను కదా, నెక్ మనం ఎంతైతే తీసుకుంటామో షోల్డరు కంపల్సరీగా ఆర్మ్ హోల్ కూడా అంతే తీసుకోవాలి. సో మనం సెవెన్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా షోల్డరు, అందుకనేసి నేను ఆర్మ్ హోల్ కూడా సెవెన్ అండ్ హాఫే తీసుకుంటున్నాను.
చూడండి, ఇక్కడైతే నెక్ ఇంకా డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేనైతే షోల్డర్ కోసము ఒక టూ అండ్ హాఫ్ అయితే వదిలేసాను. సో మనం టూ అయినా వదిలేయచ్చండి, బోట్ నెక్ కాబట్టి. షోల్డర్ అయితే కంపల్సరీగా టూ ఇంచెస్ ఉండాలి, లేదా దానికంటే ఎక్కువ ఒక టూ అండ్ హాఫ్ ఓకే అండి, సరిపోతుంది. అంతకుమించి ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. సో డీప్ అయితే ఫోర్ ఇంచెస్ పెట్టేసి నేనైతే నెక్ అయితే డ్రా చేస్తున్నాను చూడండి.
ఇదైతే సాఫ్ట్ క్లాత్ అండి, కొంచెం మగ్గం వర్క్ మెజర్మెంట్ చేయడానికి కష్టంగా ఉంటుంది. మనకి ఏదైనా స్టిఫ్గా నిలబడే క్లాత్ అయితే చాలా ఈజీగా అనిపిస్తుంది అనిపిస్తుంది అనమాట మెజర్మెంట్ తీసేదానికి. సో కొంచెం కష్టమైనా తప్పదు కదా, సో అందుకే నేనైతే మెజర్ చేస్తున్నాను. ఇదైతే మగ్గం వర్క్ చేసేటప్పుడు కూడా నీట్గా జాగ్రత్తగా చేసుకోవాలండి. ఎందుకంటే ఇది మనం డ్రా చేసిన దాని మీదే గీస్తే కొంచెం వేరుగా వస్తుంది అనమాట. మనం చూసుకొని మగ్గం వర్క్ చేసేటప్పుడు కూడా రా మగ్గం వర్క్ చేయాలన్నమాట. చూడండి, నెక్ అయితే నేను ఇలా షేప్ తీసాను, దీంట్లో ఎగ్జాక్ట్గా కనిపించట్లేదు. సో నెక్స్ట్ అయితే నేను మగ్గం వర్క్ వేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది నెక్స్ట్ వీడియో తీసి పెడతానండి. ఫైనల్గా అయితే ఇలా నెక్ అయితే డ్రా చేసుకున్నాను అనమాట.
ఇదైతే యూట్యూబ్లో నా ఫస్ట్ వీడియో అండి. సో ఎడిటింగ్ కూడా నాకు సరిగ్గా రాదు, ఏదో అలా చేసి పెట్టాను. ఏదైనా తప్పులుంటే ఎక్స్క్యూజ్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.